క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జనవరి ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ఒకటవ కీర్తన రెండు మూడు చరణాలు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా ఈ లోకంలో జీవనోపాధి నిమిత్తము అనేక పనులు చేస్తూ ఉంటాం. ఏ పని చేసినా అది సఫలము కావాలని, సంపూర్ణమైన లాభము పొందుకోవాలని ఆశిస్తూ ఉంటాం. అది తప్పేమీ కాదు. అయితే దేవుడు నిజంగా అలాంటి ఆశీర్వాదమును మన జీవితంలో జరిగించాలి అంటే మనము దేవుడు మనకిచ్చేటువంటి పరిశుద్ధ గ్రంథమును నిత్యము ధ్యానిస్తూ ఉండాలి. విన్న వాక్యమును, చదివిన వాక్యమును ఎప్పుడు కూడా నెమరు వేసుకొనుచు మన జీవితానికి అన్వయించుకుంటూ ఉండాలి. అలాగున ఏ విశ్వాసి అయితే ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో అలాంటి వారు చేసే ప్రతి పనిని దేవుడు సఫలము చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వలోకనాథుడైన తండ్రి, సర్వేశ్వరుడమైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. నిజమే తండ్రి, మేము మా జీవనోపాధి నిమిత్తమై, కుటుంబ పోషణ నిమిత్తమై అనేక పనులు చేస్తూ ఉంటాం, అనేక కార్యములు తలపెడుతూ ఉంటాం. మేము చేస్తున్న ప్రతి పని, తలపెట్టిన ప్రతి కార్యము హండ్రెడ్ పర్సెంట్ సఫలము కావాలని కోరుకుంటూ ఉంటాం, ఎంతో ప్రయాసపడుతూ ఉంటాము కూడా. అయితే మేము చేసే ప్రతి పని సఫలము కావాలి అంటే కష్టపడటముతో పాటుగా నీ వాక్యమును అనుదినము ధ్యానించాలని, మేము ధ్యానించిన చదివిన వాక్యమును మా జీవితమునకు అన్వయించుకొని వాక్యానుసారంగా జీవించినప్పుడు మేము చేయునదంతయు సఫలము చేస్తారని, మా జీవితము ఎప్పుడు కూడా తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె పచ్చగా ఉంటుందని మాతో మాట్లాడావు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న నా ప్రియులను జ్ఞాపకం చేసుకునండి. వారు ఎంత కష్టపడుతున్నా, ఎంత ప్రయాసపడుతున్నా కొన్నిసార్లు అనుకున్నది సాధించలేక ఇబ్బందులు పడుచు ఉన్నారు. దానికి కారణం కష్టపడుతున్నారు కానీ నీ వాక్యమును ధ్యానించటం లేదేమో, ధ్యానిస్తున్నారు కానీ వాక్యమును జీవితానికి అన్వయించుకోవటం లేదేమో. ప్రభువా, మీరు మాట్లాడినట్లుగా దివారాత్రములు విన్న వాక్యమును, చదివిన వాక్యమును ధ్యానించుకొనుచు ఆ వాక్యమును మా జీవితమునకు అన్వయించుకొని తద్వారా మేము చేసే ప్రతి పని నీ ఆశీర్వాదము చేత సఫలపరచబడినట్లు మేము ఈ లోకంలో జీవించే కృపను అనుగ్రహించమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.